అందరికీ నమస్కారం. మీకు తెలుసు, 10 రోజుల క్రితం మనకి పిఠాపురంలో వచ్చిన వరద మూలంగా అనేక వర్గాలు దీంట్లో బాధాగ్రస్తులుగా ఉన్నారు. వారందరికీ ఉపశమనం కలిగించడానికి ఈరోజు చేనేతలు కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, దాదాపు 5,000 పైబడి బెనిఫిట్స్ ఎవరైతే ఫ్లడ్లో ఎఫెక్ట్ అయిన వారందరూ కూడా 25 కేజీల బియ్యం, ఇతరత్ర టూల్ కిట్స్ అందజేయడం జరిగింది. అదే కాకుండా నియోజకవర్గంలో 17,000 ఎకరాలు ముంపుకు గురైనట్టుగా గుర్తించడం జరిగింది. వారికి కూడా 2-3 రోజుల్లో కూడా గతంలో ఎప్పుడూ లేనంతగా, గతంలో ఎకరానికి 3,500, 4,000 ఇచ్చారు. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ పిఠాపురం నియోజకవర్గ శాసనసభలో అయిన వారి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ సహాయం చేయడానికి ఉంది. ఇందులో కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా పైనుంచి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో చాలా క్లియర్గా ఉన్నాయి, చాలా లిబరల్గా ఉండమని చెప్పారు. అదేవిధంగా మీనమేషాలు లెక్కించకుండా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున చేశాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా 100 టన్నుల పశుగ్రాసాన్ని కూడా అందజేయడం జరిగింది ఈ నియోజకవర్గంలో. అదే కాకుండా ఈ రోజున ఈ ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇందులో మేము ప్రధానికానికి చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం, అత్యంత అనుభవవంతమైనటువంటి మన చంద్రబాబు గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం ఏదైతే చెప్పినారో అదేవిధంగా మొట్టమొదటిగా మెగా డిఎస్సి తోటి 16,400 పోస్టులు.